నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో జగదీశ్ నగర్ మూడవ వీధి దగ్గర నూతన విటరాగా స్మార్ట్ హోమ్స్ షోరూం ప్రారంభానికి ముఖ్య అతిథులుగా ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కాకర్ల సురేష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు మాలేపాటి చైతన్య, పలువురు ప్రముఖులు పాల్గొని విటరాగా స్మార్ట్ హోమ్స్ షోరూం అధినేత లెక్కల ప్రసాద్ బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా విటరాగా స్మార్ట్ హోమ్స్ షోరూంని ప్రారంభించారు. ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు శాలువాలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ లెక్కల ప్రసాద్, పార్వతి దంపతులు నెల్లూరు నగరంలో ఆధునిక సౌకర్యాలతో కూడిన స్మార్ట్ హోమ్స్ ప్రాజెక్టుని ప్రారంభించడం అభినందనీయమన్నారు. వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ జీవితంలో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం షోరూం అధినేత లెక్కల ప్రసాద్ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ మెయిన్ రోడ్డులో విటరాగా స్మార్ట్ హోమ్స్ షోరూంని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ షోరూం ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ షోరూంలో అన్ని కంపెనీల auto mansion, lighting, modular kitchens, bath bathware, home theatre అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయని, బిల్డర్లు, కాంట్రాక్టర్లు, నూతనంగా ఇల్లులు నిర్మించే వాళ్లందరూ విటరాగా స్మార్ట్ హోమ్స్ షోరూంని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రముఖులు, వ్యాపారవేత్తలు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ మన విటరాగా హోమ్స్ నెల్లూరుకి రావడం ఎంతో అదృష్టం. దీన్ని ఈరోజు మా మిత్రుడు లెక్కల ప్రసాద్ రెడ్డి గారు ఈరోజు దీన్ని బ్రహ్మాండంగా ప్రారంభించారు. గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు కాకర్ల సురేష్ గారు చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం గమనిస్తే నెల్లూరు వాళ్ళకి ముందుంటారు. హై ఎండ్ you use చేసుకునే దానికి అన్ని రకాలటువంటి మాడ్యులర్ కిచెన్స్, కమోడ్స్, బాత్వేరు, అదేవిధంగా హోమ్ థియేటర్స్ అన్నీ కూడా వీళ్ళే చేస్తారు. సో విటరాగా హోమ్స్ అనేది వన్ స్టాప్ సొల్యూషన్గా నెల్లూరు వాళ్ళకు ఉంది. సో నెల్లూరులో ఇల్లు కట్టాలనుకునే వాళ్ళందరూ కూడా తప్పకుండా ఆర్కిటెక్ట్లు అందరూ కూడా విజిట్ చేసి ఇక్కడ వీళ్ళు ఇస్తున్న సర్వీసెస్ని యూజ్ చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ లెక్కల ప్రసాద్ రెడ్డి గారికి, విటరాగా హోమ్ స్టాఫ్కి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.